ప్రస్తుతము మామిడి పంటకు సంబంధించి రైతులందరూ కూడా ఒక రెండు విషయాల గురించి ఎక్కువగా అడుగుతున్నారు. ఒకటి, పూత రాకముందు వాటర్ ఇవ్వచ్చా, తడి పెట్టొచ్చా అని చెప్పేసి. సెకండ్ వచ్చేసరికి పూత వస్తుంది కానీ తొందరగా పెరగట్లేదు, తొందరగా పెరగడానికి ఏం చేయాలనేది చాలా వరకు ఫార్మర్స్ అందరూ కూడా ఇదే విషయం అనేది అడుగుతున్నారు. సో ఈ దీనికి సంబంధించి ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను, వీడియోని చివరి వరకు అయితే చూడండి. ఈరోజు కూడా మనకు వాట్సాప్ గ్రూప్లో దానికి సంబంధించి చాలా వరకు ఫార్మర్స్ క్వశ్చన్స్ అయితే అడగటం జరిగింది అనమాట. సో ఇక మనం వివరాలకు వెళ్ళి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ అనేది బిఫోర్ ఫ్లవరింగ్ ఒకసారి ఒక తడి వాటర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, కంపల్సరీ ప్రతి ఒక్క రైతు ఇవ్వాలి. కాకపోతే కొన్ని కండిషన్స్ ఉంటాయి, ఆ కండిషన్స్ని బట్టి మీరు వాటర్ ఇవ్వాలా వద్దా అనేది మీరు డిసైడ్ అయితే చేసుకోవాలి. So first of all water ఎందుకు ఇవ్వాలి పూత రాకముందు అనేసి కొంతమందికి డౌట్ రావచ్చు. బేసిక్గా ఫ్లవర్ రాకముందు వాటర్ ఇచ్చినట్లయితే అప్పటికే వాటర్ అనేది మనం స్టాప్ చేసి ఉంటాం కాబట్టి దాదాపు ఒక నెల రెండు నెలలు రెండు నెలల ముందు నుంచే నీళ్ళ నీటి తడులు అనేవి ఆపేసి చెట్టుని బెట్టకు వదిలింటాం కాబట్టి సాయిల్ అనేది హీట్ ఎక్కువ ఉంటుంది. అంటే సాయిల్లో మాయిశ్చర్ అయిపోయి సాయిల్ అనేది వేడెక్కి ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే మళ్ళీ పైనుంచి వాటర్ అనేది ఇస్తాం. వాటర్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ సాయిల్లో ఉన్నటువంటి వేడి అనేది ఒక్కసారిగా బయటకు వస్తుంది. అప్పుడు ఆ ప్రాసెస్లో ఏమవుతుందంటే సాయిల్ బాగా హీట్ ఎక్కుతుంది. సో సాయిల్ బాగా హీట్ ఎక్కినప్పుడు ఆటోమేటిక్గా న్యూట్రియంట్స్ అవైలబిలిటీ అనేది ఇంక్రీజ్ అయిపోయి ఫ్లవర్ అనేది ఒక్కసారిగా రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో సాయిల్ హీట్ అవ్వడం కానీ చెట్టు వాడుకు రావడం కానీ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంత చెట్టు అనేది వాడుకు గురవుతుందో అంత ఎక్కువ ఫ్లవరింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఒకసారి వాటర్ ఇవ్వండి. వాటర్ ఇస్తే సాయిల్ యొక్క టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అండ్ దానికి తోడు last one month two months నుంచి మీరు వాటర్ ఇచ్చి ఉండరు కాబట్టి వాటర్ ఇవ్వనప్పుడు సాయిల్కి రెస్ట్ దొరుకుతుంది. సాయిల్కి రెస్ట్ దొరికినప్పుడు ఆ సాయిల్లో న్యూట్రియంట్స్ అనేవి తయారయ్యి ఉంటాయి, కొత్తగా పోషకాలు అనేవి రెడీ అయ్యి ఉంటాయి. ఆ పోషకాలన్నీ కూడా వాటర్ ఇచ్చినప్పుడు కరిగి పోషకాలు కూడా అంటే ఫుడ్ కూడా ప్లాంట్కి అందుతుంది అనమాట. సో సాయిల్ టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది, ఫుడ్ కూడా అట్ ఏ టైం ప్లాంట్ ప్లాంట్కి అందుతుంది. సో కాబట్టి మొక్క అనేది అప్పటికప్పుడు బూస్టప్ అయిపోయి మీకు ఫ్లవర్ అనేది తొందరగా వచ్చిన ఫ్లవర్ అనేది ముందుకు ముందుకు సాగి ఆ పూత కాడ అనేది లెంత్ పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఒకటేసారి ఫ్లవర్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎవరైతే ఎవరి సాయిల్లో అయితే భూమిలో తవ్వి చూసినట్లయితే ఒక అడుగు నుంచి ఒకటిన్నర అడుగు రెండు అడుగులు కిందికి తేమ వెళ్ళిపోయింది అనిపిస్తే అలాంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఒక తడి ఇవ్వండి. లేదు ఒక అడుగు భూమిని నేలని తవ్వి చూసినట్లయితే పైనే తేమ అనేది ఎక్కువగా కనిపిస్తుంది అనేసి ఎవరైనా గమనించినట్లయితే వాళ్ళ పొలాల్లో ఈ గమనించినట్లయితే వాళ్ళు మాత్రం వాటర్ ఇవ్వద్దండి. ఎందుకంటే భూమిలో ఉండే తేమే వాళ్ళకు సరిపోతుంది. సో వన్ ఫీట్ కంటే కిందికి తేమ అనేది వెళ్ళిపోయింది, వన్ ఫీట్ తవ్వినా కూడా తేమ పెద్దగా కనపడట్లేదు, ఏదో టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కనపడుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ బిలో తేమ అనేది సాయిల్లో కనపడుతుంది అనుకుంటే అలాంటి పక్షంలో వాటర్ అయితే ఇవ్వండి.
అలా ఇవ్వగలిగినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫ్లవర్ అనేది అట్ ఏ టైం రావడానికి, ఒకటేసారి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి ఏంటంటే లాస్ట్ లాస్ట్ టూ మంత్స్ నుంచి వర్షాలు పడి ఉండవు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు భూమిలో తేమ ఉన్నప్పటికీ కూడా ఒకసారి లైట్గా తడి అయితే ఇవ్వండి. దాంతో మీ ఫ్లవర్ అయితే తొందరగా ఇనిషియేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. డిపెండింగ్ ఆన్ క్లైమాటిక్ కండిషన్స్, ఎక్కువ hot climate condition, dry climatic condition create అయిన వాళ్ళు కూడా ఒక తడి వాటర్ ఇవ్వగలిగినట్లయితే వెంటనే ఫ్లవర్ అనేది ఇనిషియేట్ అవ్వడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక్కడ వాటర్ ఎంతసేపు ఇవ్వాలనేసి కూడా అడుగుతూ ఉంటారు. డ్రిప్పర్స్ అయితే ఒక త్రీ అవర్స్ వరకు ఇవ్వండి, డ్రిప్పర్స్ ద్వారా వాటర్ ఇస్తూ ఉన్నట్లయితే. లేదు డైరెక్ట్ ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా వాటర్ ఇస్తూ ఉన్నట్లయితే వాళ్ళు వచ్చేసరికి లైట్గా ఒక తడి మాత్రమే, లైట్ లైట్గా, అంటే ఎక్కువగా పాదు నిండుకు వాటర్ పెట్టద్దండి. జస్ట్ లైట్గా పాదులో వాటర్ కలుసుకునేంత వరకు పెట్టి రిమైనింగ్ మీరు వాటర్ని ఆపేయండి. ఈ విధంగా అయితే మీరు వాటర్ మేనేజ్మెంట్ చేయాలి తప్పనిసరిగా. ఫ్లవరింగ్కి ముందు మాత్రం ఒక తడి ఇవ్వటం చాలా ఉత్తమం. ఇది ఒక పాయింట్. సెకండ్ వచ్చేసరికి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత కూడా వాటర్ కంటిన్యూ చేయాలా అనేసి అడుగుతారు. అలాగైతే కాదు, ఫ్లవర్ వచ్చే వచ్చేంత వరకు సారీ ఫ్లవర్ రప్పించడానికి ఒకసారి వాటర్ ఇవ్వాలి. దాని తర్వాత మీరు కంప్లీట్గా ఫ్లవర్ మొత్తం వచ్చేసి ఓపెన్ అయిపోయి విచ్చుకొని సెట్టింగ్ అయ్యేంత వరకు కూడా మీరు వాటర్ ఇవ్వకూడదు. అవసరమైతే సెట్టింగ్ స్టేజ్లో ఫ్రూట్ ఫ్రూట్ పిందె కట్టే సమయంలో అవసరమైతే మాత్రమే ఒక తడి వాటర్ ఇవ్వండి, లేకుంటే ఇవ్వద్దండి. అది కూడా డిపెండింగ్ ఆన్ క్లైమేట్. క్లైమేట్ కనుక బాగా డ్రైగా ఉండి వేడిగా వేడిగా ఉంది, వాటర్ రిక్వైర్మెంట్ ఉంది, మొక్కకు వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేసి మీకు అనిపించినట్లయితే అలాంటి పక్షంలో వాటర్ ఇవ్వండి. సో పిందె కట్టేంత వరకు కూడా పెద్దగా వాటర్ ఇవ్వద్దండి. పిందె కట్టేసిన తర్వాత పిందె గోల్డీ సైజ్ దాటిన తర్వాత నుంచి మీరు కంటిన్యూస్గా వాటర్ అయితే ఇవ్వచ్చు. అంతవరకు అయితే వాటర్ ఇవ్వద్దండి. వెదర్ని పట్టించుకొని, మీ లోకల్లో ఉన్నటువంటి వెదర్ని పట్టించుకొని, మీ సాయిల్ యొక్క కండిషన్ని పట్టించుకొని వాటర్ని మీరు ఇవ్వాలా వద్దా అనేది మీరే అయితే డిసైడ్ చేసుకోవాలి. ఇక సెకండ్ చాలామంది అడుగుతున్నటువంటి విషయం, పూత వన్ ఇంచు టూ ఇంచెస్ బయటకు వచ్చింది, అక్కడి నుంచి ముందుకు సాగట్లేదు, తొందరగా తొందరగా పూత పెరగడానికి ఏం చేయాలని చాలామంది చెప్తున్నారు. ప్రజెంట్ ఆ పూత తొందరగా పెరగ పెరగకపోవటానికి మెయిన్ రీజన్ ఏంటంటే కోల్డ్ స్ట్రెస్ అనమాట. అంటే ప్రస్తుతం చలి అనేది ఎక్కువగా ఉంది. మనకు నైట్ టైం టెంపరేచర్స్ చూసుకుంటే పద్దెనిమిది డిగ్రీల కంటే ఎయిటీన్ డిగ్రీస్ కంటే బిలోకి పడిపోతున్నాయి. డే టైం టెంపరేచర్స్ ట్వంటీ ఎయిట్కి దాటి వెళ్ళట్లేదు. సో ఇలాంటి కండిషన్స్లో ఏంటంటే ఆటోమేటిక్గా ఏ మొక్కలోనైనా మనకు మెటబాలిక్ యాక్టివిటీ అనేది స్లో అయిపోతుంది. ఆ లోపల ఫ్లూయిడ్ ఫ్లూయిడ్ అనేది ఏదైతే ఉంటుందో ఆ ఫ్లూయిడ్ అనేది మూమెంట్ సరిగ్గా జరగదు. సో అలాంటప్పుడు మనకి ఏమవుతుందంటే ఫ్లవర్ వచ్చే ప్రాసెస్ కూడా స్లో అయిపోతుంది అనమాట. అంటే ఓవరాల్గా మొక్క యొక్క పనితనం అనేది వంద శాతం ఉండాల్సిన ప్లేస్లో యాభై శాతానికి పడిపోతుంది. సో ఎగ్జాంపుల్కి ఏంటంటే మన శరీరంలో కూడా రక్తం ఉంటుంది, అది ఫ్లో అవుతూ ఉంటుంది, కిందికి పైకి మనకు ట్రావెల్ అవుతూ ఉంటుంది రక్తం అనేది. సో ఆ రక్తం అనేది ఎక్కువ చలి ఉన్నింది అనుకోండి, ఎక్కువ చలిలో పోయినప్పుడు మనకి ఏంటంటే మూమెంట్ అవ్వడం స్లో అయిపోతుంది. సో లైక్ మనకు ఫ్రిడ్జ్లో ఏదైనా మనం వాటర్ పెడితే ఎలాగైతే గడ్డ కట్టేస్తుందో డీప్ ఫ్రిడ్జ్లో, ఆ విధంగా మొక్కల్లో కూడా ఏంటంటే పత్రహరితం అనేది ఉంటుంది, క్లోరోఫిల్ అనేది ఉంటుంది, దాంట్లో ఫ్లూయిడ్ ఉంటుంది, సెల్స్ ఉంటాయి, సెల్ లోపల ఫ్లూయిడ్ ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ అనేది స్లో అయిపోతుంది అనమాట. అంటే ప్రాసెస్ అనేది కొద్దిగా స్లో అయిపోతుంది. అప్పుడు ఫ్లవర్ కూడా మూమెంట్ అనేది స్లోగా సాగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోల్డ్ స్ట్రెస్ ఉన్నప్పుడు, ఎయిటీన్ డిగ్రీస్కి బిలో టెంపరేచర్ ఉన్నప్పుడు మనం పైనుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మనం ఆశించినంత ఫలితం అనేది మనకు కనపడదు. కాబట్టి రైతులందరూ కూడా ఏంటంటే గమనించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మెయిన్లీ ఈ కోల్డ్ స్ట్రెస్ నుంచి ప్లాంట్ని మనం బయటకు రప్పించాలి. సో దానిలో భాగంగా చూసుకుంటే కొన్ని గ్రోత్ ప్రమోటర్స్, కొన్ని గ్రోత్ బూస్టర్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి. వాటిలో the best వచ్చేసరికి గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ వస్తుంది, ఇది లీటర్కి వన్ ఎంఎల్. విపుల్ వస్తుంది, ఇది లీటర్కి two point five M L. Double cost ఎక్కువ ఉంటుంది, మీరు కావాలనుకుంటే హాఫ్ ఎంఎల్ కూడా కలుపుకోవచ్చు. జనరల్ డోస్ అయితే హాఫ్ ఎంఎల్ఏ, కానీ వన్ ఎంఎల్ కలిపితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఒక కాంబినేషన్ చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి ఇసాబియన్ సింజెంటా వాళ్ళది, ఇది లీటర్కి two point five M L, boron two point five grams per litre. ఈ కాంబినేషన్ అయినా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు కాంబినేషన్స్ ఇప్పుడున్న క్లైమేటిక్ కండిషన్స్కి the best ఉంటాయి. దీంట్లో మీరు ఏదైనా చేసుకోవచ్చు. గోద్రేజ్ డబల్లో ఏముంటుందంటే హోమోబ్రోసినోలైట్స్ ఉంటాయి, zero point zero four percent వరకు ఉంటుంది. దాని తర్వాత విపుల్లో వచ్చేసరికి ట్రైకంటనోల్ ఉంటుంది. టెక్నికల్స్ చెప్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళీ ఇవి దొరకలేదని చెప్పేసి ఫోన్లు చేసి అదే పనిగా అడుగుతారు. ఈ టెక్నికల్స్ మీకు ఏదైనా కానీ మార్కెట్లో వేరే కంపెనీలో వేరే బ్రాండ్లో దొరికినా కూడా మీరు తీసుకోవచ్చు. So triacontanol zero point zero one percent ఉంటుందన్నమాట విపుల్లో. ఈ రెండు కలిపి మీరు చేసుకోవచ్చు. లేదంటే ఇసాబియన్ సింజెంటా వాళ్ళది amino amino acids based product ఇది, ఇదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో రెండిట్లో ఏ కాంబినేషన్ అయినా మీరు చేసుకోవచ్చు. దీంతో మీకు బూస్టప్ అయితే వస్తుంది. అయితే ఒక్కసారిగా ఒక్కసారిగా వన్ ఇంచ్ టూ ఇంచ్ ఉండేది సిక్స్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ అయితే అయిపోదు, కానీ తప్పనిసరిగా బూస్టప్ అయితే ఉంటుంది. ఒక వన్ వీక్ వరకు కంటిన్యూస్గా పూత అయితే లెంత్ పెరుగుతూ పోతుంది అనమాట. అండ్ ఫ్లవర్ ఓపెన్ కాకుండా ఉంటే ఫ్లవర్ కూడా ఓపెన్ అయిపోతుంది ఈ స్ప్రేలు చేసిన తర్వాత. సో ఈ స్ప్రేలు చేస్తే మీకు ఫ్లవర్ జంపు అంటే జంపుగా పెరగటానికి, లెంత్ రావడానికి ఈ స్ప్రేలు అయితే మీరు చేసుకోవచ్చు. అయితే మళ్ళీ దీంట్లో చాలామంది అడిగేది ఏంటంటే దీంట్లో పురుగు మందులు కలుపుకోవచ్చా, లేదంటే తెగుళ్ళ మందులు కలుపుకోవచ్చా అని చెప్పేసి అడుగుతారు. దీ ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రెండు కాంబినేషన్లలో ఏ పురుగు మందు అయినా కలుస్తుంది, ఏ తెగుళ్ళమైన మందు అయినా కలుస్తుంది. మీకు ఇష్టం వచ్చింది మీరు కలుపుకోవచ్చు. యాక్సెప్ట్ ఒకటి మనకు సల్ఫరు, దాని తర్వాత కాపర్, ఈ రెండు తప్పిస్తే వేరే ఫంగిసైడ్స్ అన్నీ కూడా మిక్స్ అవుతాయి. వేరే ఇన్సెక్టిసైడ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఇన్సెక్టిసైడ్స్ దీంట్లో మిక్స్ అవుతాయి. సో మీరు కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇది బేసిక్గా ఇప్పుడు ప్రజెంట్ మనకు మ్యాంగోకి సంబంధించి రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి రెండు ప్రధానమైనటువంటి డౌట్స్ అనమాట.
అండ్ ఇంకొకటి రైతులందరూ అడుగుతున్నటువంటి ఇంకొక డౌట్ ఏంటంటే ఇంకా ఫ్లవర్ రాలేదు, ఏం చేయాలి, ఏం చేస్తే ఫ్లవర్ వస్తుంది, ఏం స్ప్రే చేస్తే ఫ్లవర్ వస్తుంది అనేసి అడుగుతున్నారు. ఆల్రెడీ నేను ప్రీవియస్గా వీడియో చేశాను, ఆ వీడియో ఒకసారి చూడండి. దాంట్లో మూడు స్ప్రేలు చెప్పాను, ఆ మూడు స్ప్రేలు చేయండి, కంపల్సరీ మీకు ఫ్లవర్ అయితే వస్తుంది. మూడు స్ప్రేలు చేసిన ప్రతి ఒక్క రైతుకు కూడా వన్ వీక్ టెన్ డేస్ లోపు లేదా ఫిఫ్టీన్ డేస్ లోపు కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఫ్లవర్ అయితే ఇనిషియేట్ అయింది, ప్రతి ఒక్కరికి ఫ్లవర్ అయితే వస్తుంది. కాబట్టి ఇంకా ఫ్లవర్ రాని వాళ్ళు ఉన్నట్లయితే ఆ స్ప్రేలు చేయండి. వెదర్ సహకరించిందంటే eighteen night time temperatures twenty నుంచి ట్వంటీ ఫైవ్ లోపు వచ్చేసి, డే టైం టెంపరేచర్స్ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో కనుక వచ్చేసాయంటే మీరు ఏం చేయకపోయినా కానీ ఫ్లవర్ అదే వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే అట్లా వాతావరణం లేదు, బట్ కానీ వెయిట్ చేయండి. ఇన్ కేస్ అట్లా వెదర్ క్రియేట్ అయిందంటే ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. లేదు ముందుగా మనం బూస్టప్ చేసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన విధంగా మన స్ప్రేలు ఏవైతే పద్నాలుగు ముప్పై ఐదు, తొమ్మిది ఇరవై నాలుగు రెగ్జోలిన్ ఏవైతే స్ప్రేలు ఉన్నాయో ఈ స్ప్రేలు చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ ఫ్లవర్ అయితే తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది.